Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ బిర్యానీ ఆకుల వల్ల మీకు ఉపయోగాలు ఏంటనేది అయితే వీడియోలో మీకు చూపిస్తున్నాను. బిర్యానీ ఆకులే కదా అని కొంతమంది చాలామంది తేలిగ్గా తీసుకుని ఉంటారు. సో ఈ బిర్యానీ ఆకుల వల్ల మనకు ఏంటి ఉపయోగాలు అనేది మీకు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను. మనకు రాత్రిపూట నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్న వారు ఈ ఆకులతో ఒక చిన్న పని చేశారంటే రాత్రంతా హాయిగా అలాగే మత్తుగా కూడా నిద్రపోతారు. ఇప్పుడు ఆ చిన్న చిట్కా ఏంటో, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనేది మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ బిర్యానీ ఆకులో మనం టీ పెట్టుకొని కానీ తాగడం వల్ల ఏంటంటే మనకు రకరకాల అంటే వ్యాధులు, చాలా వ్యాధులు అయితే నయమైతే చేసుకోవచ్చని ఆల్రెడీ ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారండి. సో అలాగే ఈ బిర్యానీ ఆకులు నిద్ర లేకుండా ఉండే వాళ్ళకి కూడా చాలా ఉపశమనం అయితే కలిగిస్తాయని అంటున్నారు. అదేవిధంగా శారీరకంగా కానీ అదేవిధంగా మానసికంగా కానీ ప్రశాంతత కలిగించి రాత్రంతా హాయిగా మత్తుగా నిద్రపోయేలా చేస్తాయంట. ఇప్పుడు మనము బిజీ బిజీ లైఫ్లో ఉన్నాం కదా, సో ఈ ఉరకలు పరుగుల ప్రపంచంలో ఒత్తిడికి గురి కాకుండా చాలా సాధారణం అనమాట. ఇది కొన్నిసార్లు వ్యక్తిని ఎంత ఇబ్బంది పడుతుందంటే ఇంట్లో విశ్రాంతి తీసుకునేటప్పుడు కూడా మనసులో అవే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. దీనివల్ల చాలామందికి రాత్రిపూట నిద్ర పట్టదు. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టక రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్న వారు బిర్యానీ ఆకులు ఉపశమనం కలిగిస్తాయన్నమాట. నిద్రలేని సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు రాత్రిపూట 2 లేదా 3 బిర్యానీ ఆకులను తీసుకొని కాల్చాలి. అప్పుడు కాల్చిన తర్వాత ఆకుల నుంచి వచ్చే పొగను పీల్చుకోవాలి. ఈ బలమైన సువాసన అంటే మనసుకి ఏంటంటే ఈ వాసన పీల్చంగానే అనమాట మన మనసుకి చాలా విశ్రాంతి ప్లస్ అదేవిధంగా చాలా అంటే మనం మనసుకి ఒత్తిడిని దూరం చేసి చాలా సహాయపడుతుంది అనమాట. అదేవిధంగా అంటే ఆ వాసన పీల్చడం వల్ల ఏంటంటే మనకు హాయిగా అదేవిధంగా మత్తుగా కూడా నిద్రపోతాం అన్నమాట. ఈ బిర్యానీ ఆకులు కాల్చడం వల్ల ఏంటంటే మనకు రోగనిరోధక శక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుందంట. బలమైన రోగనిరోధక శక్తి శరీరానికి చాలా అవసరం అన్నమాట. మన రోగనిరోధక శక్తి ఎంత బలంగా ఉంటే వ్యాధులతో పోరాడడానికి, రక్షించడానికి అంత సామర్థ్యం పెరుగుతుంది. అంటే మంచి ఆహారముతో పాటు మీ రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ బిర్యానీ ఆకులు కూడా చాలా ఉపయోగం అంట. బిర్యానీ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, అదేవిధంగా విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయంట. వాటిని కాల్చి ఆ పొగను పీల్చడం వల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి చాలా ఎక్కువగా పెరుగుతుందంట. అదేవిధంగా ఈ బిర్యానీ ఆకులు కాల్చడం వల్ల ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే గాలిని కూడా శుభ్రపరుస్తుందంట. అంటే పురాతన కాలంలో నివారించడానికి ప్రజలు అంటే మామూలుగా అంటే ఇళ్ళల్లో బిర్యానీ ఆకులు కానీ లేదంటే వేపాకులు కానీ అంటే వాటిని కాల్చేవారు అన్నమాట. సో అప్పుడు కాల్చినప్పుడు ఏంటంటే ఈ ఆకుల నుంచి చుట్టూ పొగ వస్తుంది కదా, సో ఆ పొగ ద్వారా ఏంటంటే వాతావరణంలో ఉండే కలుషితాలన్నీ నాశనం చేయడానికి చక్కగా పనిచేస్తాయంట. ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో బిర్యానీ ఆకులను కాల్చడం వల్ల ఆ పొగ గాలిని శుభ్రంగా ఉంచడానికి, సంక్రమణ ప్రమాదాన్ని తగ్గించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందంట. అదేవిధంగా బిర్యానీ ఆకుల్లో అనేక రసాయనాలు ఉంటుందంట. ఇది సహజ నిరోధకంగా పనిచేస్తుందంట. వీటిని కాల్చి ఆ పొగను పీల్చడం వల్ల ఏంటంటే శరీరంలో మంట, అదేవిధంగా నొప్పి వంటి రకరకాల సమస్యలు చాలా తగ్గిపోతాయంట. ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా కీళ్ళ నొప్పులు కానీ లేదంటే వాపు అంటే మంట వంటి సమస్యలు ఉంటే ఈ చిట్కా మీకు చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా వీటిని బిర్యానీ ఆకుల పొగ మీకు చాలా బాగా కూడా సహాయం పడుతుందంట. అదేవిధంగా ఇవి కీటకాలు అంటే బొద్దింకలు కానీ దోమలు కానీ, సో వాటి వల్ల కూడా మనకు ఈ బిర్యానీ ఆకుల వల్ల చాలా ఉపశమనం అయితే కలుగుతుంది. అంటే వాసన వస్తుంది కదా, సో ఆ వాసన పీల్చడం వల్ల ఏంటంటే ఈగలు, దోమలు, బొద్దింకలు వంటివి హానికరమైన క్రిములు, కీటకాలు ఇంట్లో ఉండకుండా అంటే వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే మార్కెట్లో మనకు దొరికే కెమికల్, రూమ్ ఫ్రెషనర్లు, కీటకాల మందులు అవసరం లేకుండా ఇది మీకు చక్కగా ఉపయోగం అయితే పడుతుంది. సో ఎక్కడ దుర్వాసన అంటే అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడ మనకు కొంచెం బ్యాడ్ స్మెల్ అట్లా వస్తున్నప్పుడు ఏంటంటే ఈ బిర్యానీ ఆకులు కాల్చి మనము అంటే మనం మూల మూలల్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏంటంటే ఆ స్మెల్కి ఏంటంటే ఈ బొద్దింకలు కానీ అదేవిధంగా దోమలు కానీ అంటే ఇలా చిన్న చిన్న కీటకాలు కానీ అట్లా ఏం రాకుండా ఉంటుంది అనమాట. సో అదేవిధంగా శోధ నిరోధకంగా అంటే బిర్యానీ ఆకుల్లో చాలా రసాయనాలు అయితే ఉంటాయన్నమాట. ఈ రసాయనాలు ఏంటంటే వీటిని కాల్చి ఆ పొగను పీల్చుకోవడం వల్ల శరీరంలో మంట, అదేవిధంగా నొప్పి వంటి రకరకాల సమస్యలు తగ్గుతాయన్నమాట. ఇంట్లో ఎవరన్నా ఉంటే అంటే కీళ్ళు వాపులు, అదేవిధంగా కీళ్ళలో మంట, ఆ సమస్యలు ఉన్నా కూడా చాలా బాగా తగ్గిపోతుంది అన్నమాట. సో ఎవరన్నా నా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. మనకు ఏంటంటే ఒక్కసారిగా అంటే కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటే ఏంటంటే బాగా ఎండకైతే ఎండబెట్టేసేయండి. ఎండబెట్టేసి ఏంటంటే యాక్చువల్గా అయితే ఒక 2-3 ఆకులు సరిపోతాయి, కానీ నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఎందుకంటే వంట రూమ్లో అట్లా పెట్టేదానికి కూడా నేను ఈ బిర్యానీ ఆకులు ఎక్కువ కాలుస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఇవి ఇట్లా కాల్చేసిన తర్వాత ఏంటంటే బాగా అయితే పొగ అంతా వచ్చేస్తుంది అనమాట. సో మనకు ఎక్కడైతే దోమలు అలా ఉన్నాయో అక్కడ మూల మూల పెట్టేసుకోండి. అంటే ఒక 2-3 ఆకులు అట్లా కాల్చేసి, లేదు అంటే చిన్న చిన్న ముక్కలైనా సరే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి ఇప్పుడు మనకు దీపాలు వాటిలో పెట్టుకుంటాం కదా, సో వాటిలైనా వేసేసుకొని మనకు ఎక్కడైతే దోమలు ఉంటాయంటే షింక్ కింద కానీ లేదంటే షెల్ఫ్ కింద కానీ అలా పెట్టేసుకోండి. మంచి వాసనతో ఏంటంటే దోమలు కానీ అసలు అలాంటివి ఏమీ రాదు. అదేవిధంగా ఇంట్లో కూడా మనకు పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. సో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. సో అదేవిధంగా కొంచెం మనకు ఈ వాసన పీల్చడం ద్వారా ఏంటంటే మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా కూడా నిద్రపోవచ్చు అనమాట. సో మీరు ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది ఇప్పటి నుంచి వస్తుంది కాదు, మన పెద్దోళ్ళ కాలం పురాతన కాలం నుంచి అయితే వస్తున్న చిట్కానే అనమాట. సో మెయిన్ ఏంటంటే దోమలు కూడా కాల్చుకుంటూ ఉంటారు ఈ బిర్యానీ ఆకు. సో మీరు ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే అది నిజమా కాదా అనేది. సో ఎందుకంటే మనము చాలామంది అంటే యూట్యూబ్లో ఓపెన్ చేయంగానే మనకు ఇట్లా అంటే కర్పూరం బిళ్ళలు కానీ అదేవిధంగా బిర్యానీ ఆకులు కానీ అవి వేసి ప్రయోగాలు చేసి మనకు యూట్యూబ్లో ఛానల్స్లో పెడుతూనే ఉంటారు. సో నేనైతే అంటే కర్పూరం అట్లా ఏమీ లేదండి, ఓన్లీ బిర్యానీ ఆకు మాత్రమే. ఎందుకంటే మన పురాతన కాలం నుంచి వస్తుంది కాబట్టి సో అది మనకు ఖచ్చితంగా నిజమవుతుందనమాట. సో ఒక్కసారి ఇలా వెలిగించేసి ఆ పొగంతా వచ్చేటట్టు చూడండి. కావాలంటే దోమలు అయితే చచ్చిపోయి కింద అయితే పడిపోయి ఉంటుంది అనమాట. సో ఎందుకంటే నేను ఇట్లా కాల్చి పెట్టి చూశానండి. సో అందుకనైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు అయితే మళ్ళీ మీకు వీడియోస్ పెడుతూనే ఉంటాను. సో మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for.